నమస్తే, welcome to V news. ఎండాకాలం మొదలైంది. ఎండలు మండుతున్నాయి. ఉదయం పది గంటల నుంచి సూర్యుడు విశ్వరూపం చూపిస్తున్నాడు. ఇంటి నుండి బయటకు వెళ్ళాక విపరీతంగా చెమటలు పడుతున్నాయి. ఇది మన శరీరం నుండి పోషకాలను కోల్పోవటం వల్ల వస్తుంది. అయితే దీన్ని బ్యాలెన్స్ చేసేందుకు చాలా మంది పుచ్చకాయలను ఎక్కువగా తింటుంటారు. పుచ్చకాయలో lycopene, antioxidant elements, vitamin A, vitamin C, potassium మరియు అమినో యాసిడ్స్ పుష్కలంగా ఉన్నాయి. బరువు తగ్గాలనుకునే వారికి కూడా ఇది మంచిది. ఇందులో చాలా తక్కువ క్యాలరీలు ఉంటాయి కాబట్టి ఈ పండు తింటే పొట్ట నిండిన అనుభూతి కలుగుతుంది. వేసవిలో ఎండ వేడిమి నుంచి మన శరీరాన్ని పుచ్చకాయ కాపాడుతుంది. ఇందులో తొంభై రెండు శాతం నీరు కూడా ఉంటుంది. ఇది రక్తపోటును నియంత్రిస్తుంది. పుచ్చకాయలో క్యాలరీలు తక్కువగా కూడా ఉంటాయి. ఫలితంగా పుచ్చకాయ శరీరంలో చక్కెర పరిమాణాన్ని నియంత్రిస్తుంది. డైటింగ్ చేసేవారికి కూడా పుచ్చకాయ చాలా మంచిది. కానీ కొందరైతే పుచ్చకాయను రిఫ్రిజిరేటర్లో ఉంచి తింటారు. అయితే ఇలా చేయటం వల్ల పోషక విలువలు తగ్గుతాయి. సాధారణంగా కొందరు పండ్లను మార్కెట్ నుంచి తెచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో నిల్వ చేసి రెండు మూడు రోజుల తర్వాత తింటారు. మరికొందరు పుచ్చకాయను సగానికి కోసి ఫ్రిడ్జ్లో పెడతారు. అయితే ఇది మంచిది కాదని తాజా పరిశోధనలు చెబుతున్నాయి. అయితే కట్ చేసిన పుచ్చకాయను రిఫ్రిజిరేటర్లో నిల్వ ఉంచితే ఫుడ్ పాయిజన్ అయ్యే ప్రమాదం ఉంది. ఇది ఆరోగ్యానికి చాలా హానికరం అంటున్నారు నిపుణులు.